మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ మాటలను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి వ్రాయబడి ఉన్నాయి. ప్రభు యొక్క స్థితిని మనం గమనించినప్పుడు ఆయన దేవుని స్వరూపం కలిగినటువంటి వాడుగా, దేవునితో సమానముగా ఉండేటువంటి వాడుగా, ఈ సృష్టినంతటినీ తన నోటి మాట చేత సృజించినటువంటి వాడుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకి కనబడుతున్నారు. అటువంటి దేవుడు తన్ను తాను తగ్గించుకున్నటువంటి స్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఎంతగా తగ్గించుకున్నారు అని అంటే శిలువ మరణము పొందినంతగా అనే మాటను చూడొచ్చు పిల్లలు. ఎందుకు ఆయన శిలువ మరణాన్ని పొందవలసి వచ్చింది, ఎందుకు అంతగా తగ్గించుకోవాల్సి వచ్చింది అంటే దానికి కారణమంతా కూడా మనమే. మన అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనల్ని తిరిగి జీవింప చేయడానికై ఆయన శిలువ మరణాన్ని పొందారు పిల్లలు. ఆయన ఎంత అవమానపరచబడ్డారంటే ఆయన దేవాతి దేవుడై ఉండి సర్వసృష్టిని తన నోటి మాట చేత సృజించబడినటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు ఎంతగా తగ్గించుకున్నారు అని అంటే ఈ మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో మనం గమనించవచ్చు. అప్పుడు వారు ఆయన ముఖము మీద ఉమ్మివేసి ఆయనను గుద్దిరి, కొందరు ఆయనను అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమనిరి. అంతగా హేళన చేశారు ప్రభువుని. ఇక్కడ గమనించినప్పుడు ఆయన ముఖం మీద ఉమ్మివేశారు, ఆయనను గుద్దారు, కొందరు ఆయనను అరచేతులతో కొట్టి క్రీస్తు నీకు సమస్తమును ఎరుగువు కదా, మరి నిన్ను కొట్టిన వాడెవడో మాకు తెలియపరచు అని ఆయనను హేళన చేస్తూ నవ్వినటువంటి స్థితికి మనం గమనించవచ్చు. అంత స్థితిలో కూడా ప్రభువు తన్ను తాను తగ్గించుకున్నాడే కానీ ఏమాత్రము కూడా మాట్లాడలేనటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకని అని గనక ఆలోచన చేస్తే, ఒకవేళ ప్రభువు తన సైన్యమునకు గనక ఆజ్ఞాపించినట్లయితే ఈ భూమి మీద ఒక్కరు కూడా ఉండేటువంటి వారు కాదు. కానీ మన రక్షణార్థమై ఆయన తన యొక్క రక్తాన్ని చిందించాలి కాబట్టి ఆయన ఎన్ని అవమానాలు పొందవలసి వచ్చినా తాను మౌనంగా ఉన్నారే కానీ వారిని ఎదిరించలేదు. పిలాతు అంటున్నటువంటి మాట, ఈయన యందు నాకు ఏ దోషము లేదు అంటున్నాడు. పిలాతు భార్య కూడా ఆ నీతిమంతుని జోలికి నువ్వు వెళ్ళవద్దు అని హెచ్చరిక చేసింది.
కానీ ఆయనను ద్వేషిస్తున్నటువంటి వారందరూ కూడా, ఆయన బోధలను ద్వేషిస్తున్నటువంటి వారందరూ కూడా ఆయనను సిలువ వేయుడి, సిలువ వేయుడని కేకలు వేసినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి ప్రభువు నీ కొరకు నా కొరకు తన యొక్క సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చాడు ఈ లోకానికి. ఆయన దేవునితో సమానంగా ఉండుట నీది నా హక్కు అనుకోలేదు, కానీ తండ్రి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి, తన యొక్క రక్తాన్ని చిందించడానికి తను తాను దిగి వచ్చాడు. ఎంతగా తగ్గించుకున్నాడంటే పశువుల పాకలో ఆయన ఉంచబడటాన్ని కూడా ఇష్టపడ్డాడు పిల్లరా. ఆయన ధవల సింహాసనాసీనుడు, రక్తవర్ణుడైనటువంటి దేవుడు, నిత్యము కోట్లాది దూతల చేత పొగడబడుతున్నటువంటి దేవుడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడని తన పరిశుద్ధతను, తన యొక్క అధికారాన్ని అక్కడ వదిలిపెట్టి ఆయన మనందరి కొరకు ఒక పాపిగా మార్చబడ్డాడు ప్రియుల. తన పరిశుద్ధతను పోగొట్టుకున్నాడు, తన సొగసును పోగొట్టుకున్నాడు, తన స్వరూపాన్ని పోగొట్టడానికి పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డటువంటి దేవుడు ఆయన. అంతగా ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన చూపినటువంటి మాదిరి మనకు కూడా వర్తిస్తుంది పిల్లల. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము మనల్ని మనం తగ్గించుకోవడానికి ఇష్టపడం, కానీ క్రీస్తు నామమును ఎరిగినటువంటి వారుగా మనము ఆయన చూపినటువంటి తగ్గింపుదలను మనం కూడా కలిగి ఉండాలని ప్రభు తెలియచేస్తున్నారు. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభు ఏ మాదిరినైతే మనకు చూపించారో తగ్గింపుదలను, ఆ తగ్గింపుదలను మనం కూడా కలిగి ఉందాం. ఎందుకంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా మనం కూడా తగ్గించుకుందాం. తద్వారా ప్రభు నామాన్ని మహిమపరుస్తూ ఆయన ఇచ్చేటువంటి రక్షణను పొందుకొని ఆయన రాజ్యంలో చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మా రక్షణార్థమైన మిమ్మల్ని మీరు తగ్గించుకుని ఈ లోకానికి నరావతారిగా వచ్చి అనేక హింసలు బాధలు అనుభవించారు నాయన. దాన్ని మేము జ్ఞాపకం చేసుకుని మీ నిమిత్తము ఎన్ని హింసలు పడవలసి వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి కావాల్సిన కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.